నమస్కారం, J nine news కి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ బాబానగర్ గ్రామం శ్మశాన వాటిక విషయంలో కాకినాడ జిల్లా కలెక్టర్, మండల రెవెన్యూ అధికారులు ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఇచ్చిన స్థలాన్ని బాబానగర్ గ్రామ ప్రజలకు ఆ స్థలం వేరే ఒక చోట ఇవ్వాలని గాడిమొగ గ్రామ పెద్దలు ప్రభుత్వ అధికారులకు పత్రిక విలేకరుల సమావేశం ముఖంగా తెలియజేశారు.
బాబానగర్లో దళితులకు శ్మశాన వాటిక స్థలం యాభై సెంట్లు ప్రభుత్వం కేటాయించింది. గ్రామ పెద్దలు, గ్రామస్తులు ఆ స్థలానికి చేరుకుని, ఇది పూర్వం నుంచి మా గ్రామ దేవతలకు పొలిమేర స్థలం, ఇక్కడ మేము వలలు ఆరబెట్టుకుంటూ వలలు తయారు చేసుకోవడం జరిగేది. మా గ్రామ దేవతల పండుగలు జరుపు సమయంలో ఇక్కడ మట్టిని పట్టుకొని వెళ్లి గ్రామ దేవత వద్ద పెట్టి పూజలు చేసుకునే వాళ్ళం. ఈ స్థలం మాకు పొలిమేర లాంటిదని, అటువంటి స్థలాన్ని శ్మశానం చేయడం మంచిది కాదంటూ గ్రామ పెద్దలు ఆవేదన వ్యక్తం చేశారు. శ్మశాన వాటిక కోసం ఇచ్చిన హామీలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గాడిమొగ సర్పంచ్ కామాడి మాతరాజు, ఉప సర్పంచ్ కుక్రిగొట్ల లోకేష్, జయనారాయణ, గంగాధర్, లంకె వీరబాబు, తాతారావు, అనేక మంది గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది.
ఇది మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి. ఇది ఏంటంటే అప్పటి రాజుల దగ్గర నుంచి వాళ్ళు ఇక్కడ వ్యవసాయం చేసుకునేటప్పుడు మా గ్రామానికి వాళ్ళు నలభై ఎకరాలు ఇక్కడ ఇడిచిపెట్టడం జరిగింది. అంటే మీ గ్రామం ఇక్కడ సముద్రం ఉంది కాబట్టి ఎప్పటికైనా మీకు భవిష్యత్తులో మీ దేవతలకి మీ ఏ విషయానికైనా ఇక్కడ ఏటాడ ఏటాడటానికి అన్ని దానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో అది మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము అప్పటి నుంచి మా తాతల కాడి నుంచి కూడా మేము అంతా కూడా మా గ్రామస్తులందరూ ఏకమై ఇది ఎక్కడ ఎవరు ఇల్లు కట్టుకున్నా ఇక్కడ స్థలం అట్టుకెళ్తాం. ఏ గుడి సంబరం జరిగినా ఇక్కడ మట్టి.
పేషెంట్ చేసింది, ఎస్సీ పేషెంట్ మేము నెగ్గించుకున్నాం. గాడి మొగ ఏకతాటిగా ఎయిటీ పర్సెంట్ వేసాం. ఎయిట్ సూర్యకాంతం, కావూరు సూర్యకాంతాన్ని మేము నెగ్గించుకున్నాం. ఐదేళ్ళు ఆవిడ ఏం చేసింది? ఐదు కోట్లు ఆరు కోట్లు ఖర్చు పెట్టింది. ఏం చేసింది? మా దగ్గర డబ్బు లేదా? ఒక అరెకరం ఎక్కడో తక్కువ చూసి బాబా నగర బాబా నగరానికి ఎస్సీ ఆవిడ పేషెంట్, ఎస్సీ ఆవిడ అన్ని ఇది ఆవిడ సంతకం, సెక్రటరీ అందరూ ఈవిడ చేయలేదా? అప్పుడు ఒక అరెకరం ఎక్కడో చోట ఇవ్వలేదా? మా గ్రామ కంఠంలో రెండు సెంట్లు కాదు కదా, ఇరవై ఐదు సెంట్లు అని అంటున్నారు. ఇరవై ఐదు సెంట్లు కాదు కదా, సెంటు కూడా ఇవ్వము. గ్రామ కంఠం మీకు ఎంత కావాలో చెప్పండి. మా కలెక్టర్ గారు పెట్టుకోరు కదా, కలెక్టర్ గారు డబ్బు మా ఊరు పెట్టుకుంటుంది, గాడిమో పెట్టుకుంటుంది. మీకు మీకు కావాలి శ్మశాన వాటిక, మీకు మా పంచాయతీలో డబ్బు ఉంది, ఎంత కావాలంటే అంత. మీకు ఐదు గుంచాలు మీరు మీరు ఇచ్చారు కాబట్టి మీరు చెప్పండి, మేము కొంటాం, ఖచ్చితంగా కొంటాం. బాబా నగరం మాకు వ్యతిరేకం కాదు అయ్యా. గవర్నమెంట్ మాత్రం వెనక్కి తీసుకోండి. అమ్మారావు గారు, విఆర్ఓ గారు, మీరు వెనక్కి తీసుకోండి. దీని ప్రకారంగా మేమందరం కూడా సహకరిస్తాము. వాళ్ళకి శ్మశాన వాటిక మనందరం కలిసి ఇద్దాం వేరే చోట, ఇవ్వనని మేము అంటలేదు. మేము వాళ్ళకి వ్యతిరేకంగా.
ఈరోజు మన గాడిమొగ గ్రామ పెద్దలు మరియు ప్రజలు అందరూ ఏకాభిప్రాయంతో ఏదైతే మాకు పక్కనే ఉన్నటువంటి బాబానగర్ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ వాళ్ళకి గ్రామం వాళ్ళకి శ్మశానం లేదని చెప్పేసి గతంలో ఏదైతే రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది. వాళ్ళు శ్మశానం బాడీ పట్టుకుని రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా మేరకు గవర్నమెంట్ వారు రోడ్డుకి రహదారి నిలిచిపోవడం కారణంగా ఎక్కడైతే ఆ అదురుగా స్థలం ఉందో ఇమీడియట్ గా దాన్ని ఖాళీ చేయమని చెప్పగా వాళ్ళు మాకు ఏదైతే గ్రామానికి మా గత పూర్వీకులు ఇక్కడ గ్రామ దేవతల్ని పెట్టి గ్రామ దేవతల్ని ఆ కట్టుబడి చేసి ఇక్కడ పొలిమేరలు పెట్టుకునే స్థలంగా భావిస్తున్నటువంటి స్థలాన్ని వాళ్ళు శ్మశానంగా భావించుకుని ఒక రెండు బాడీని కూడా తీసుకొచ్చి ఇక్కడ దాన సంస్కారం చేస్తారు. అయినప్పుడు కూడా మా గ్రామం అంతా కూడా ఏకాభిప్రాయంతో ఆ రోజు ఆ శ్మశాన బాడీని తీసేసి ఏదైతే చుట్టూ గట్టు వేసేద్దాం, ఆ గ్రామం అంతా కూడా పొజిషన్లోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఏక ఏక తీర్మానం చేస్తే, కానీ ఏంటంటే ఏదైతే గ్రామాలు పక్క గ్రామాలకు మళ్ళీ గొడవల వాతావరణం వద్దు, శాంతియుతంగా మన సమస్యను పరిష్కరించుకోవాలనే దిశగా ఆ రోజు ఏదైతే అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి అయితే కలిసి కలెక్టర్ గారికి కలిసి గౌరవ ప్రతినిధులు
నాలుగు దిక్కులకి నాలుగు పొలిమేరలు ఉంటాయి సార్. పరవట్ట పొలిమేర కింద మాకు ఇక్కడ అమ్మవారికి పొలిమేరలు కట్టి నైవేద్యం పెట్టి అప్పుడు గ్రామంలో ఉన్న దేవతల్ని ఆహ్వానించి ఉత్సవాలు చేయడం ప్రారంభిస్తారు. ఇది మా తరతరాలుగా తన తన ధర్మాన్ని ఆచరించి మా హిందూ ధర్మం అంటూ ఒకటి ఉంటుంది కనుక ఆ హిందూ ధర్మ ధర్మానికి ఎటువంటి ఇబ్బందులు కలగజేయకుండా మా గాడిమొగ గ్రామ దేవత పవిత్రతకు భంగం కలిగించకుండా ఏదైతే నిన్న విడుదల చేసిన బాబా నగరపు వాళ్ళు శ్మశాన వాటిక విషయం అనేది బయటకు వచ్చిందో ఇది ఇంచుమించు వన్ అండ్ హాఫ్ ఇయర్ కిందటే మొదలైందండి. అప్పటి నుంచి కూడా మేము అప్పట్లోనే తగిన అధికారులకు, ఎంఆర్ఓ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, వీళ్ళందరికీ కూడా వినతి పత్రాలు అందజేసుకుని మా మా మొర విన్నవించుకుని మా మా బాధ అంతా చెప్పుకున్న తదుపరి.
మీరు మీరు ఇలా వస్తారండి ఒకసారి రండి ఇలాగా.
హిందూ ధర్మాన్ని, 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 హిందూ.